తప్పులు చేస్తాం. సో అక్యురేట్ గా, ఎందుకంటే మేము ఒక ఒక అడుగు ముందుకు రావచ్చు.
టైమింగ్
బట్ మాకు అసలు యాక్టర్కి ఏంటంటే బా భలే వచ్చింది రా టేక్ అనుకుంటాం, చాలా బాగా అనుకుంటాం, అవుట్ అంటే భలే చేసాం కదా అని మనం మనం చిన్న ఇలా అనుకునే టైప్కి అవుట్ ఫోకస్ అవుట్ అంటాడు, అప్పుడు వస్తుందండి.
అలా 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 కొన్ని sequence, action sequence night night అయినా సరే కొంచెం లో రేట్లో షూట్ చేస్తాం, ఫోకస్ పట్టుకోవడం కోసం వాళ్ళకి కొంచెం కష్టమైన విషయం అది. కానీ ఒక్కొక్కసారి అయితే నేను అయిపోయిన తర్వాత వన్ మోర్ అన్న తర్వాత ఆయన చూడడం, ఆయన అలా చూడడం, మనడేమో నాకు నా కోపం వస్తే మనం అలా చూస్తా ఉంటే నేను పక్కకి వెళ్ళిపోయి కంట్రోల్ చేసుకున్న రోజులు చాలా ఉన్నాయి. అలా కంట్రోల్ చేసుకోండి.
అండ్ ఇంకొకటి ఇంకో విషయంలో నాకు ఒక రూపం వస్తుంది, కరెక్ట్గా భోజనం చేసి వస్తాం, ఈయన వస్తాడు, సార్ రోప్ షాట్ సార్ అంటే, సార్ ఇప్పుడే భోజనం చేశాను అంటే ఇలా ఉల్టా తిరిగి మళ్ళీ దాన్ని ఒక ఐదారు సార్లు అంటే తిన్నది మొత్తం ఇంకా అంటూనే ఈ సినిమాలో దాదాపు నాలుగు ఫైట్లు భోజనం చేయలేదు నేను. ఈయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు.
ప్రతిరోజు అంటే ఈవినింగ్ సిక్స్ అలా వచ్చినట్టునే సార్ స్నాక్స్ తినేసారా, మళ్ళీ మళ్ళీ భోజనం చేసే టైం లేదు కదా, ఎప్పుడు రోపేస్తామో తెలీదు, ఏ యాంగిల్ చేయని రోపేస్తామో తెలీదు, ఏమైనా తినేయండి సార్ ఇప్పుడు, ఏమైనా తినేయండి సార్ ఇప్పుడు అంటే తింటాను సార్, ఏదో తింటాను సార్, నాకు రోప్ షాట్లో ముందు ముందు చెప్పండి సార్ అండి.
నరేష్ గారు మీరు అడగకపోయినా అడుగుదాం అనుకున్నా, ఇలాగే మీరు అడిగారు కదా నీకు ఎప్పుడు వస్తుంది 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 ప్రతి ఒక్కరితో నీకు ఏదో టైంలో ugram వచ్చి ఉంటది కదా అబ్బాయి. ఈ సినిమా వరకు ఈవెన్ హీరో గారితో పాటు బాగుండేది సరదాగా సరదాగా షేర్
నాతోటి ఎప్పుడు వచ్చింది అది చెప్పండి, ఇది చెప్పండి, ఎందుకంటే హీరోతో పని చేయటం బాగుంది, రెండో కాంబినేషన్ బాగుంది, ఈ కాదు మనసు మనసులో ఉంటుంది బయట సార్ బాగుంది
ఈవెన్.
ఇది నాతోనే స్టార్ట్ చేశారు.
తిరిగి తిట్టుకుని.
ఫస్ట్ అక్కడి నుంచి వస్తాను.
నాతో ఎప్పుడు రాలే కదా.
ప్రతిరోజు ఇప్పుడు ఇంటర్వ్యూ కాబట్టి నేను అవ్వట్లేదు, ప్రతిరోజు ఇప్పుడు అయిపోయాక కూడా ఇంకా ఉంది నీకు. ప్రతిరోజు అంటే గంట గంటకు వస్తుంది సార్ పాపం, గంట గంటకు వస్తుంది.